మీ యొక్క సహాయ సహకారాల వల్ల, మీ సపోర్ట్ వల్ల ఇక్కడ మేము చేస్తున్నటువంటి ప్రతి కార్యక్రమం నేను కానీ, నా శ్రీమతి బత్తుల వెంకటలక్ష్మి కానీ, లేకపోతే నా కుమార్తెలు ప్రత్యూషాదేవి కానీ, వందనాంబిక కానీ, జనశ్రేణులు కానీ, గత 2 ఏళ్లుగా మేము ఏ కార్యక్రమం చేసినా దాన్ని నిరంతరం ప్రజల్లోకి తీసుకెళ్ళి ప్రతి విషయాన్ని కూడా ప్రజలకు పూర్తి స్థాయిలో సమాచారాన్ని ఇచ్చి మమ్మల్ని బలపరిచినందుకు మీ అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలతో పాటు ధన్యవాదాలు కూడా తెలియజేస్తాను. మీ అందరి సహకారంతో గెలిచాను. రాజానగరం నియోజకవర్గ ప్రజలందరూ కూడా పూర్తి స్థాయిలో మంచి మనసుతో, స్థానికుడనే నమ్మకంతో, ఒక రైతు బిడ్డ మనవాడు అనే నమ్మకంతో వారందరూ కూడా వారు ఆశీర్వదించారు, అసెంబ్లీకి పంపించారు. ఈరోజు ఎమ్మెల్యేగా మొట్టమొదటి ప్రెస్ మీట్ పెట్టుకుంటున్నామనంటే మీ ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులు, రాజానగరం నియోజకవర్గ ప్రజలు, మీ అందరితో పాటు అన్నిటికంటే ముఖ్యంగా మా అధినాయకులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు నాకు అవకాశం ఇవ్వడం, దానికి రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కూడా ఆ రోజున సరే బత్తుల బలరామకృష్ణ అయితే బాగానే ఉంటుందని చెప్పేసి వారు కూడా పూర్తి స్థాయిలో సపోర్ట్ చేయడం వల్లే ఇవన్నీ గెలుపు కారణం నేను భావిస్తున్నాను. ఈ గెలుపు సందర్భంగా ఈ నియోజకవర్గంలో పూర్తి స్థాయిలో ఇప్పటి వరకు సపోర్ట్ చేసి ఈ స్థాయికి తీసుకొచ్చినందుకు ప్రజలను కానీ మిమ్మల్ని కానీ ఎవరికి ఎప్పుడు ఏ ఇబ్బంది రాకుండా మీ నమ్మకాన్ని వమ్ము చేసుకోకుండా ముందుకు తీసుకెళ్తానని సందర్భంగా. ముఖ్యంగా ఇప్పుడు కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత పరిస్థితులు కానీ గమనించినట్లయితే లక్షల కోట్ల అప్పులతో, ఖజానా ఖాళీతో భయానకమైనటువంటి పరిస్థితులన్నీ కూడా ఎదురవుతున్నాయి. కుప్పలు తిప్పలుగా అప్పులుగా అనిపిస్తున్నాయి తప్ప ఎక్కడ ఎలాంటి అవకాశాలు కానీ ప్రజలకు మంచి చేయడానికి కానీ ఏ అవకాశాలు కూడా కనిపించట్లేదు. పూర్తి స్థాయిలో అప్పుల్లో కూరుకుపోయింది రాష్ట్రం అంతా. ఏ కార్యక్రమం చేద్దామన్నా ఒక్క రూపాయి కూడా లేని ఖజానా, ఎక్కడ చూసినా పెండింగ్ బకాయిలు, అప్పులతో గగ్గోలు పెడుతున్న కాంట్రాక్టర్లు, సప్లయర్లు దర్శనమిస్తున్నారు తప్ప ఎక్కడా కూడా ఏ వైపు చూసినా పర్వాలేదు, ఇది కలర్ఫుల్గా కనిపిస్తుంది అనేది ఎక్కడ కనిపించట్లేదు.
అంటే వీళ్ళంతా గతంలో లోపల పూర్తి స్థాయిలో ఒళ్ళంతా కన్నాలు పడిపోయి, బెజ్జాలు పడిపోయి, భయంకరమైన బాధలున్నా సరే పైకి తెలియకుండా పైన ఒక చొక్కా వేసుకుని చిరునవ్వు నవ్వుతూ జనాలకు అందరికీ కూడా మోసం చేశారు తప్ప లోపల మాత్రం డొల్లే ఉందనేది ఇక్కడ అర్థమవుతుంది. మన రాజానగరం నియోజకవర్గంలో ముఖ్యంగా నేను ఇప్పుడు అన్ని డిపార్ట్మెంట్లు రివ్యూ చేశాను. 100కి 98% అన్ని డిపార్ట్మెంట్లు ఏ డిపార్ట్మెంట్ విడిచిపెట్టకుండా రివ్యూలు చేస్తే ఇప్పుడు ఇక్కడ కానీ చూసినట్లయితే 216 కోట్ల 17 లక్షల రూపాయల బకాయిలు ఉన్నాయి. అంటే పెండింగ్ బిల్లులు కాంట్రాక్టులకు ఇవ్వాల్సినవి మనం చూసినట్లయితే 2,16,17,000 రూపాయలు. సాగునీరు రైతులకు ఇచ్చే సాగునీరు ఏదైతే ఉందో ఆ సాగునీరు నిమిత్తం ఈ పంప్ హౌసుల తాలూకా ఏదైతే ఉందో ఈ పంప్ హౌసులు రన్ చేసే మెయింటెనెన్స్కి రూపాయి కూడా ఇవ్వకుండా మభ్యపెట్టి వాళ్ళందరి చేత కూడా పంపులు నడిపించారు ఇప్పటి వరకు. అందులో 2 పంపులు పనిచేయట్లేదు. అసలు 2 పంపులు పనిచేయని విషయం కూడా ప్రజలకు తెలియకుండా ఎంతవరకు రన్ అయితే పంపులు అంతవరకు రన్ చేశారు తప్ప దాని మీద రిపేర్లు కానీ మరమ్మతులు కానీ చేయకుండా ఈ యొక్క ఇప్పటి వరకు అలా పెండింగ్ పెట్టించారు. ఇప్పుడు కనీసం మనం కానీ చూసుకున్నట్లయితే ఇప్పుడు నీరు ఇవ్వాలి అని అంటే ఆ పెండింగ్ బకాయిల వల్ల లిఫ్ట్ ఇరిగేషన్ నిమిత్తం 18 కోట్ల 15 లక్షల రూపాయలు ఈ రోజు వరకు పెండింగ్ బిల్లు ఉన్నాయి. 18 కోట్ల 15 లక్షల రూపాయలు పెండింగ్ బిల్లులతో కాంట్రాక్టులు గగ్గోలు పెడుతుంటే ఈరోజు సాగునీరు ఎలా అందించాలో అర్థం కావట్లేదు. ఏ కాంట్రాక్టర్ని అడిగినా మా పాత బిల్లు వస్తేనే కానీ మేము పంపులు ఆన్ చేయలేమండి, దాని రిపేర్లు చాలా ఉన్నాయి, దానికి మేము ఇవ్వాల్సినటువంటి స్పేర్ పార్ట్లు అంతా కూడా దాన్ని కొత్త కొత్త వెయ్యాలి, ఆ వెయ్యాలి అని అంటే 18 కోట్ల 15 లక్షల రూపాయలు పెండింగ్ ఉంటే ఏం చేయమని అడుగుతున్నారు వాళ్ళు. అదేవిధంగా మనం చూసినట్లయితే ఇక్కడ మరొక భయంకరమైన విషయం ఏంటంటే ఏ డిపార్ట్మెంట్ చూసినా పెండింగ్ ఉంది. సీతానగరం రోడ్డు కానీ మనం చూసినట్లయితే 16 కోట్ల రూపాయలు బిల్లు పెండింగ్ ఉంది. హడావిడిగా చేశారు. దాని మీద ఏదో ఎంతసేపు హడావిడి కలర్ పూయడానికి ట్రై చేశారు తప్ప ఆ సీతానగరం రోడ్డు అనేది పూర్తి చేయడానికి ఎలాంటి ప్రయత్నం కూడా చేసినట్లు కనిపించట్లేదు. అవకాశం ఉన్న చోటల్లా రంగులు పూసేశారు, పై పైన మెరుగులేశారు, ఏదో పేపర్ పూతలాగా పైన ఏదో హడావిడి చేశారు తప్ప దాని మీద న్యాయపరమైనటువంటి విషయాలు చాలా ఉన్నాయి. కోర్టులో కేసులు పెండింగ్ ఉన్నాయి. అలాగే ఎక్కడా కూడా ఎలక్ట్రికల్ పోల్స్ షిఫ్టింగ్ చేయలేదు, ఏమీ చేయకుండా బాగున్న చోట క్లియర్గా ఉన్న చోట ఈవేళ ఎన్డీఏ కూటమి ద్వారా ప్రభుత్వం ఏర్పడింది. దీన్ని అధిగమించడం కోసం ప్రయత్నాలు చేస్తున్నాం.
ఇక్కడ మనం చూసినట్లయితే సూరంపాలెం రిజర్వాయర్ ఉంది. సూరంపాలెం రిజర్వాయర్లో కూడా ఒక లిఫ్ట్ ద్వారా కానీ మంచి కెనాల్ వేసి దానికి మనం చేయకపోతే చాలా 1563 ఎకరాలు పంట నష్టపోతున్నారు రైతులు నీళ్ళు లేక. దానివల్ల అది కూడా పని ఆగిపోయింది. కెనాల్స్ ఉన్నాయి. ఇప్పుడు ఏదైతే సబ్ కెనాల్స్ ఉన్నాయో ఈ ఇరిగేషన్ సంబంధించినటువంటి సబ్ కెనాల్స్ అన్నీ కూడా పూడికలు తీయించాలి. 54 కోట్ల రూపాయలు అవసరం ఉంటుంది. పూడికలు అసలు కనీసం ఎప్పుడైతే లిఫ్ట్ ఇరిగేషన్ స్టార్ట్ అయిందో ఓ పురుషోత్తపట్నం కానీ చాగల్నాడు కానీ అప్పటి నుంచి కూడా ఇప్పుడు వరకు కూడా ఎవరు పూడికలు తీసినటువంటి పరిస్థితి లేదు. మొత్తం పూడికిపోయినాయి. ఇక్కడ కాలువలు నీళ్లు విడిచిపెట్టినప్పుడు కూడా ఆ యొక్క సైడ్ పిల్ల కాలువల ద్వారా రైతులకు నీళ్లు అందట్లేదని గోల పెడుతున్నారు. మధ్యలోనే ఆగిపోతుంది నీరు అంతానే, చివరి ఎకరానికి వెళ్ళట్లేదు. కానీ ఇది కూడా భయానకంగా ఉంది. ఇక్కడ చూసినట్లయితే డ్రింకింగ్ ఈ ఖచ్చితంగా ఈ పూడికలు అర్జెంటుగా తీయించాల్సి ఉంది. అలాగే మనం ఏదైతే కమ్యూనిటీ హాల్స్ ఉన్నాయో అవి కూడా చాలా అన్నీ కూడా మధ్యలో ఆగిపోయినటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఇవి కాకుండా చూస్తే ప్రైమరీ హెల్త్ సెంటర్స్ ఆగిపోయినాయి. అసలు ఏదైతే హడావుడిగా మనకి రఘుదేవపురంలో హడావుడిగా శంకుస్థాపన చేశారో ఇప్పటి వరకు దానికి ఎలాంటి పర్మిషన్లు లేవు, ఎలాంటి శాంక్షన్ లేవు, ఎవరు వర్క్ కూడా స్టార్ట్ చేయలేదు. తొరిగడ్డకి 3 సార్లు శంకుస్థాపన చేశారు కానీ ఇప్పటి వరకు టెండర్ ఫైనలైజ్ అవ్వలేదు. ములకల్లంక బ్రిడ్జి మాట అనేది అసలు ఈ 5 ఏళ్ళు ఒకసారి కూడా రాలేదు. ములకల్లంక బ్రిడ్జి విషయంలో గడిచినటువంటి 5 ఏళ్లలో కూడా కనీసం ఒక తాపి సున్న వేసే బ్రిడ్జి పనులు చేసిన పరిస్థితి లేదు. ములకల్లంక బ్రిడ్జి గతంలో ఎప్పుడైతే 2019 ముందు ఎలక్షన్ ముందు ఎలా ఉందో ఈ రోజు కూడా అలాగే ఉంది. బొబ్బుల్లంక బ్రిడ్జి కూడా సేమ్. అది మొన్న వరదలు వచ్చినప్పుడు మిచాంగ్ తుఫాన్ టైంలో ఆ ఉన్న బ్రిడ్జిని కూడా పగలగొట్టేశారు తప్ప అక్కడ బ్రిడ్జి అనేది. రాజానగరం నియోజకవర్గంలో గంజాయి బ్లేడ్ బ్యాచ్ల మీద ఉక్కుపాదం మోపి ఖచ్చితంగా ఎక్కడ ఎవరు కనిపించినా సరే వారి మీద చట్టపరంగా చర్యలు తీసుకుని అసలు రాజానగరం నియోజకవర్గంలో గంజాయి బ్లేడ్ బ్యాచ్ డ్రగ్స్ లేకుండా పూర్తి స్థాయిలో నిర్మూలిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తుంది. అక్రమంగా దోచేసినవన్నీ కూడా బయటికి తీసుకొస్తాం, వెలికి తీస్తాం. నన్నయ్య యూనివర్సిటీలో భయంకరమైనటువంటి దోపిడీ జరుగుతుంది. ఎంతో ప్రతిష్టాత్మకమైనటువంటి నన్నయ్య యూనివర్సిటీలో గత ప్రభుత్వంలో అన్ని అక్రమాలే. ఈసీ కమిటీలు సొంత మనుషుల్ని, మాజీ ఎమ్మెల్యే గారి సొంత మామనే వేసుకుని పరిపాలన సాగించారు. అక్కడ ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్ దాంట్లో కూడా సొంత మామను పెట్టుకుని నచ్చిన విధంగా ఫండ్స్ ట్రాన్స్ఫర్ చేసుకున్నారు. నచ్చిన విధంగా అక్కడ యూనివర్సిటీలు అన్ని అక్రమాలే. పర్మిషన్ ములకల్లంక బ్రిడ్జిని పూర్తి చేస్తాం.
అదేవిధంగా బొబ్బిల్లంక బ్రిడ్జిని కూడా పూర్తి చేస్తాం. దీంతో పాటు 2017 నుంచి కూడా పురుషోత్తపట్నం భూములు ఎవరైతే అక్కడ పోలవరం ప్రాజెక్ట్ నిమిత్తం పవర్ ప్లాంట్కి ఇచ్చారో వాటిలన్నింటిలో కూడా న్యాయపరంగా వాళ్ళ పోరాడితే అది మధ్యలో ఉండిపోయినాయి డబ్బులన్నీ. 75 ఎకరాల డబ్బులు మధ్యలో ఉండిపోయింది. అటు ఇటు కాకుండా 90 మంది రైతులు చాలా బాధలు పడుతున్నారు. ఖచ్చితంగా దాని మీద కూడా పూర్తి స్థాయిలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి, విద్యాశాఖ మంత్రులు శ్రీ నారా లోకేష్ గారి దృష్టికి కూడా తీసుకెళ్లి ఆ రైతులకు న్యాయం చేస్తాం. సీతానగరం రోడ్డుని పూర్తి స్థాయిలో అతి తొందరలో పూర్తి చేస్తాం. ఇది కాకుండా చూస్తే మోసాలు రోజుకోటి కనిపిస్తున్నాయి, అన్ని గ్రాఫిక్స్లోనే కనిపిస్తున్నాయి ఎక్కడ చూసినా. కోరుకొండ లక్ష్మీ నరసింహస్వామి వారికి రాజగోపురం నిర్మాణం శంకుస్థాపన అన్నారు. నాకేంటి అర్థం కాలేదు. ఆ ఫైల్ తీసుకురమ్మంటే రాజగోపురం ఏంటని అడుగుతున్నారు. నేను విస్తుపోయాను. రాజగోపురం శాంక్షన్ అయింది, చిన్నజీయర్ స్వామి వారు ఏదో వచ్చినప్పుడు ఏదో శంకుస్థాపన ఏదో అన్నారు, పూర్తిగా నాకు తెలియదు. ఆ ఫైల్ కొంచెం తీసుకురండి అని చెప్పి ఎండోమెంట్స్ కమిషనర్ గారిని, అసిస్టెంట్ కమిషనర్, డిప్యూటీ కమిషనర్ గారిని అడిగినప్పుడు అసలు కోరుకొండ లక్ష్మీ నరసింహస్వామి వారికి ఎలాంటి అక్కడ పనులు చేయాలన్నా పురావస్తు శాఖ వాళ్ళది పర్మిషన్ ఉండాలి, కనీసం ఒక మంచినీళ్ళు ట్యాప్ వేయాలంటే కూడా వాళ్ళది ఉండాలి. అలాంటి పరిస్థితుల్లో మనం ముట్టుకోవడానికి లేదు. వాళ్ళ అప్రూవల్ ఫస్ట్ ఉండాలి, తర్వాత ఎండోమెంట్ అప్రూవల్, ఆ తర్వాత ఇంజనీరింగ్ ప్లాన్ అప్రూవల్ ఉండాలి. అవన్నీ జరిగిన తర్వాత శంకుస్థాపన చేయాలి. మేము అలాంటిది ఏం చేయలేదు, మాకేం తెలియదు అని చెప్తున్నారు. అదేంటి అప్పుడు చిన్నజీయర్ స్వామి గారు వచ్చారు, 2000 మంది మహిళలను పెట్టుకుని భక్తులందరినీ పెట్టుకుని శంకుస్థాపన ఏదో హడావుడి చేశారు, నేను ఏదో మీడియాలో చూశాను అని అంటే అలాంటిది ఏం జరగలేదండి. అసలు అది జరగడానికి కూడా అవకాశం లేదు. అది చేయాలంటే ముందు ఈ పురావస్తు శాఖ వాళ్ళ దగ్గర నుంచి క్లియరెన్స్ రావాలి, దానికి చాలా ప్రపోజల్స్ ఉన్నాయి, ఎక్కడి నుంచి ఎలాంటి అనుమతులు లేవన్నారు. సరే, శ్రీవాణి ట్రస్ట్ వాళ్ళు ఏదో డబ్బులు శాంక్షన్ చేశారట కదా అని చెప్పి అది అడిగితే వాళ్ళే కూడా అడిగితే వాళ్ళు కూడా ఒకటే చెప్తున్నారు, మేము ఎలాంటి దానికి ఫండ్స్ శాంక్షన్ చేయలేదు, మేము ఎలాంటి అనుమతులు ఇవ్వలేదు, అది మా అనుమతులు ఇవ్వడం కూడా మా చేతిలో లేదు. అన్ని అప్రూవల్స్ వచ్చిన తర్వాత బడ్జెట్ కోసం ఏదైనా పెడితే దాన్ని పరిశీలించి ఇస్తాం తప్ప అక్కడ ఎలాంటిది జరగలేదని చెప్తున్నారు.